మరి నిజంగా బీసీ రక్షణ చట్టం ఏదైతే మీరు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒకటి ఉందో, ఈ బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావడానికి మీకు ఏదైనా నిధులు కావాలా, లేదా దీనికోసం ప్రత్యేకంగా ఏమైనా బడ్జెట్ కేటాయించాలా అనే విషయము ఈ రోజు నేను మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. నిజంగా ఈ 13 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా బీసీల పైన దాడులు జరిగాయి, హత్యలు జరిగాయి. మీ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులనే హత్యలు చేశారు. మరి ఇప్పటి వరకు చట్టాన్ని తీసుకురాలేదంటే దీని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నిజంగా మీరు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తారా, లేదా గతంలో లాగే తప్పుడు హామీలు ఇచ్చి మేము వెన్నుపోటు పొడిచి ఓట్ల రాజకీయం చేస్తున్నారో తెలియచెప్పాల్సిన అవసరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేత చెప్పించాల్సిన బాధ్యత ఈ పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు ఉంది. కరెక్ట్ గా బీసీవై పార్టీ తరఫున నెల రోజుల సమయం ఇస్తున్నాము. ఈ 30 రోజుల్లోపు బీసీ రక్షణ చట్టానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుండి స్పష్టమైన ప్రకటన రాకపోతే ఈ రాష్ట్రంలో బీసీల ఉద్యమం మొదలవుతుంది. అది ఎలా ఉంటుందో మీరు చూస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.